మేడం, అవన్నీ సెన్సార్ చేయనివి.
నువ్వు అసలు మనిషివేనా? రాక్షసుడా! ఒక అమ్మాయి స్నానం చేస్తుంటే బాత్రూంలో వీడియో పెట్టి తీసావు కదరా, సిగ్గుగా లేదా? మీ ఇంట్లో ఆడవాళ్లే లేరారా?
ఫండ్ని ట్రాన్స్ఫర్ చేయండి.
నేను చెప్తూనే ఉన్నాను, you brutal rascal, where the hell are you coming from?
Yes, I'm a brutal rascal. I'm also coming from same hell you coming from, United States of America. Yes, నేను అమెరికాలో చదువుకున్న వాణ్ణి, మంచి జాబ్ చేసుకుంటూ ఉండేవాణ్ణి. I'm working for Fortune five hundred company అనే పొగరుతో ఉండేవాణ్ణి. గ్లోబల్ రెసిషన్ వచ్చేంత వరకు. All of a sudden I came to platform. అప్పుల పాలయ్యాను, అగాధంలో మునిగిపోయాను. ఇల్లు, కారు అన్నీ పోయాయి. ఆ సమయంలో నా చెల్లెలికి నిశ్చితార్థం కూడా పూర్తయింది. నా చేతిలో మిగిలి ఉన్న డబ్బు నిశ్చితార్థానికి అయిపోయింది. నా చెల్లెలి పెళ్లికి ఇరవై ఐదు లక్షల రూపాయలు అవసరమయ్యాయి. ఏం చేయాలో తెలియక అమెరికా నడివీధుల్లో అనాథగా నిలబడ్డాను. అప్పుడే ఒకడొచ్చాడు, ఈ అసైన్మెంట్ ఇచ్చాడు. నాకు వేరే దారి లేదు, ఒప్పుకున్నాను. ఇప్పుడు నువ్వు ఏ సమస్యలో అయితే ఇరుక్కున్నావో అదే సమస్యలో నేను ఇరుక్కుపోయాను. నువ్వు ఇందాక నాకు గుర్తుందా, అడవి మృగాన్నని. నేనే అడవి మృగాన్నైతే నిన్ను రేప్ చేయడానికి వచ్చిన వాడిని నేను చంపేసేవాణ్ణా? అదే నా లైఫ్లో నేను చేసిన మొట్టమొదటి హత్య. నిన్ను చూడగానే నా చెల్లెలే గుర్తొచ్చింది. అందుకే ఆ మాయని కాల్చేశాను. ఇదంతా ఒక మాస్టర్ ప్లాన్. ఇందులో నుండి నేను తలుచుకున్నా సరే నేను తప్పించుకోలేను, నువ్వు తప్పించుకోలేవు.
సార్, నిన్న యాక్సిడెంట్ అయిన చోటికి ఆ అంబులెన్స్లో ఎవరెవరు వెళ్ళారు సార్?
తెలియదమ్మా, నేను అప్పుడు డ్యూటీలో లేను. మీరు రిసెప్షన్లో అడగండి. ఒక్క నిమిషం ఉండండి. శ్రీధర్, నిన్న రాత్రి అంబులెన్స్లో వెళ్ళింది ఎవరో చెప్పగలరా?
సార్. Okay sir. యాక్చువల్గా నిన్న రాత్రి ఎవరూ లేరు, నేను డ్రైవరే వెళ్ళాం.
అక్కడ ఒక అమ్మాయిని, చిన్న పిల్లని ఏమన్నా చూసారా?
అలా ఎవరిని చూడలేదమ్మా. Hello, yes sir, okay sir. Sir, Delhi నుంచి home secretary sir.
Hello, yes sir. లేదు సార్, మీడియాకేమీ ఇన్ఫామ్ చేయలేదు. ఈ కేసు విషయమే ఇంటర్పోల్ హెల్ప్ అవసరం అవుతుంది సార్. ఏర్పాటు చేస్తే బాగుంటుంది sir. Yes sir, okay sir, thank you sir.
Sir, ఇతని సొంత ఊరు తిరుపతి. అక్కడున్న యూనివర్సిటీలో చదివాడు. అదే కాలేజీలో ప్రభా కూడా చదువుకుంది. అక్కడే ప్రభాకి లవ్ ప్రపోజ్ చేశాడట. చదువులో అతను ఎప్పుడూ ఫస్ట్లో వచ్చేవాడంట. తర్వాత ఫారెన్ వెళ్ళి వర్క్ చేశాడు. ఇప్పుడు చిన్న కంపెనీలో మేనేజర్గా ఉన్నాడట. పక్కింటి వాళ్ళు చాలా మంచివాడని చెప్పారు. ఎవరితోనూ తగాదాకి వెళ్ళడంట. బట్ దాన్ని బట్టి మనం ఊహించలేము సార్.
ముందు వాడిని తీసుకురండి, ఎంక్వైరీ చేసి తర్వాత డిసైడ్ చేద్దాం.
Okay sir.